గురజాల నుంచి జంగమేశ్వరపురము యొక్క రూట్లో ఉన్నాము. అయితే గు గురజాల నుంచి మనం రెండున్నర కిలోమీటర్ల దూరంలో ఉన్నాము. ఇక్కడ మనకి గురజాల యొక్క రైల్వే స్టేషను, హాల్టింగ్ స్టేషన్ అనేది ఉంది. మనకి ఇది రోజు మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ ట్రైను వెళ్తూ ఉంటుంది గురజాల గుంటూరు నుంచి మాచర్ల వరకు. అలాగే మనం చూసుకున్నట్లయితే ఈ యొక్క గురజాల వైపు మనం ప్రయాణం చేయడం అనేది జరుగుతుంది. ఈ గురజాల నుంచి మనం వెళ్తుంటే మనకి ఈ మధ్యలో పొలాలు, అలాగే పొలాల్లో వేసినటువంటి పంటలు మనం చూడొచ్చు. అదేవిధంగా మనం గురజాల యొక్క ఊరిని రీచ్ అవ్వడం అనేది జరుగుతుంది. ఈ యొక్క ఊరు ఎంటర్ అయ్యేటప్పుడు మనకి ఈ యొక్క ఇళ్ళు, వాటి యొక్క పరిసరాలు మనం గమనించవచ్చు. అయితే మనం గురజాల ఎంటర్ అయ్యేటప్పుడు మనకి మెయిన్ రోడ్ అనేది మనకు వస్తుంది. అంటే మనకి గుంటూరు నుంచి మాచర్ల వెళ్ళేటటువంటి హైవే అనేది తగులుతుంది. మనం ఈ హైవే నుంచి మనం రైట్ సైడ్కి తిరిగినట్టయితే గురజాల వెళ్ళ వెళ్ళడం అనేది జరుగుతుంది. అలా కాకుండా లెఫ్ట్ సైడ్కి కనుక తిరిగినట్లయితే మాచర్ల వెళ్తుంది. ఇప్పుడు మనం గురజాల వెళ్తున్నాం. ఈ గురజాల నుంచి మనం చూ చూసినట్లయితే హైవే మీద ఉన్నాం. ఈ గురజాల హైవే అంటే మా గుంటూరు టు మాచర్ల హైవే.
ఏ మన విజయవాడ విజయవాడ నుంచి గురజాల బస్ స్టాండ్కి పిడుగురాళ్ళ వయా రోడ్డు ఇది మనం వీడియో చేస్తున్నాం అనమాట.
ఈ గురజాల హైవే మీద ఉన్నాం. ఇప్పుడు గురజాల వైపు ప్రయాణించడం అనేది జరుగుతుంది.
కాబట్టి ఇప్పుడు మనం ఏంటంటే గురజాలలో ఉన్నాం. గురజాల బస్ స్టాండ్ దగ్గరికి రీచ్ అవుతున్నాం అనమాట. అది దీన్ని మనం ఏం చేస్తున్నామంటే ఇక్కడ లొకేషన్స్ అన్నీ ఎలా ఉన్నాయి ఏంటి అనేది మనం చూపిస్తున్నాం అనమాట వ్యూవర్స్.
లొకేషన్స్ మీరు చూపించుకోవాలి. ఎక్కడ ఉంది?